తెలుగు కథల సమాహారానికి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ ఉద్వేగ పంతొమ్మిదవ భాగం. రచన అంగులూరి అంజనీదేవి గారు. ఆస్తినే తప్ప నా మనసుతో నీకు పనిలేదు. నీకే కాదు ఎవ్వరికీ పనిలేదు. నన్ను చిన్నప్పటి నుంచి నువ్వు అలాగే చూసావు అంది. నీకు అలాగే అనిపిస్తుంది. మనసు ఎందుకు? దాన్ని ఏం చేసుకుంటావు? ఫ్రిడ్జ్లో పెట్టి ఏమైనా భద్రపరుచుకుంటావా? ఇవన్నీ అనుభవం లేక మాట్లాడే మాటలు ఉద్వేగ. తల్లిని నేను నీకు చెడు చెప్తానా? నువ్వు అందంగా ఉన్నావు కాబట్టే ఆస్తి మొత్తం నీ పేరుతో రాస్తామంటున్నారు. అదే అందం లేని ఆడపిల్లలు మన ఊర్లో ఎందరు లేరు? వాళ్ళ దగ్గరికి ఏమైనా వెళ్ళి అడుగుతున్నారు ఎవరైనా? అర్థం చేసుకోవే, బాగుపడతావు. ఈ అందం కాస్త తగ్గాక నీ మొహం ఒక్కరు కూడా చూడరు. నిన్ను పెళ్లి చేసుకుంటామని ఒక్కడు కూడా రాడు అంది భైరవి. ఎంతసేపు నీకు డబ్బు తప్ప ఇంకేం వద్దా అమ్మా? నువ్వు అసలు అమ్మవేనా? అమ్మవైతే ఇలా మాట్లాడతావా? అందంతో ఆస్తితో ఏమైనా చేయొచ్చని నువ్వే చెప్తుంటే నాలాంటి ఆడపిల్లలు ఏ దారిలో వెళ్తారో ఒకసారి ఆలోచించు. ఒక్కరోజన్నా వ్యక్తిత్వం గురించి మాట్లాడావా? నిన్ను మా అమ్మ అని అనుకోవడానికే బాధగా ఉంది. పిల్లలకి వ్యక్తిత్వం నేర్పలేకపోయినా పర్వాలేదు, కనీసం వ్యక్తిత్వం అనే పదం ఒకటి ఉందని అయినా గుర్తు చేయటం తల్లి బాధ్యత. ఇప్పుడు చెప్పమ్మా, ఇంటికొచ్చి నన్ను ఆ పెళ్లి చేసుకోమంటావా అంది ఉద్వేగ. చేసుకుంటే బాగుపడతావు, లేకుంటే ఇదిగో ఇలాగే ఆ ఇంట్లో ఈ ఇంట్లో ఉండి అది కూడా ఓ బతికే నానా గోరిస్తావు అంది భైరవి. ఎంతకాలం నువ్వేదో నీ ఇంట్లోనే ఉండి బ్రతికినట్టు మాట్లాడకు. నాకు నువ్వు ఎలాంటి జీవితాన్ని ఇచ్చావో నాకు తెలుసు. ఇన్ని రోజులు నన్ను తండ్రి ప్రేమకు దూరం చేసిన చాలక ఇంకా తెగ మాట్లాడుతున్నావు. నీకు ప్రేమ విలువ తెలిస్తే కదా తండ్రికి బిడ్డను దూరం చేస్తే ఆ బాధ ఎలా ఉంటుందో తెలియటానికి. అయినా నీకు నువ్వు తప్ప నీ బిడ్డతో పనే ఉందిలే, ఏదో పెరిగి పెద్దదవుతుందిలే అనుకున్నావు. కానీ పెద్దయ్యాక ఎలాంటి పరిస్థితులు ఎదురవుతాయో ఆలోచించావా? ఇప్పుడు నేను ఎలాంటి సిట్యుయేషన్లో ఉన్నానో నీకు చెప్పినా అర్థం కాదు అంది ఉద్వేగ. ఏమిటి అర్థమయ్యేది? నేనేదో నిన్ను నీ తండ్రికి దూరం చేసినట్టు, నీకు ఏదో పెద్ద ద్రోహం చేసినట్టు తెగ దిప్పుతున్నావు. నిన్ను పెంచడానికి నిన్ను పెంచడానికి నేనెన్ని ఎన్ని కష్టాలు పడ్డానో ఒక్కరోజన్నా గుర్తు చేసుకున్నావా? నీకు అసలు కృతజ్ఞత లేదు. నీకు ప్రేమ తప్ప ఇంకేం వద్దు. ఆ ప్రేమ కూడా నీ ఒక్కదానికే అవసరమైనట్టు మాట్లాడటం తప్ప ఇంకేమీ రాదు నీకు. ఏదైనా ఒక షాపులోకి వెళ్ళి డబ్బు ఇవ్వకుండా ప్రేమ ఇస్తానని చెప్పి ఏదైనా ఒక ఐటెం పట్టుకునిరా, తెలుస్తుంది నీకు డబ్బు అంటే ఏమిటో. డబ్బు లేకుండా బ్రతికిన వాళ్ళు చరిత్రలో ఎవ్వరూ లేరు, అది తెలుసుకో ముందు అంది భైరవి.
తల్లితో ఇంకొక్క మాట మాట్లాడినా బాధ ఎక్కువ అవుతుందే తప్ప తగ్గదని ఫోన్ పెట్టేసింది ఉద్వేగ. ఇక తల్లితో మాట్లాడాక ఉద్వేగ మనసంతా వికలమైపోయింది. ఏదో ఓదార్పు కావాలనిపించింది. వెంటనే లేచి హ్యాండ్ బ్యాగ్ తగిలించుకుని అద్భుతకు చెప్పకుండానే ఇంట్లోంచి బయటికి వెళ్ళింది. బయటికి వెళ్ళి రోడ్డు మీద నడుస్తూ ఉంటే ఏదో కొంత బాధ తగ్గినట్టుగా అనిపిస్తోంది. ఎక్కడైనా కూర్చోవాలని అటు ఇటు చూసింది. ఆమె నడుస్తున్న రోడ్డుకి ఇరువైపులా పచ్చటి ఆకులతో కూడిన గుబురు అయిన చెట్లున్నాయి. ఆ చెట్టు కింద అక్కడక్కడ మెరూన్ రంగులో ఉన్న సిమెంట్ బెంచీలున్నాయి. వెంటనే రోడ్డు దిగి పక్కకు నడుచుకుంటూ వెళ్ళి సిమెంట్ బెంచీపై కూర్చుంది. ఆ రోడ్డు మీద బస్సుల కన్నా కార్లు, బైక్లు ఎక్కువగా వెళ్తున్నాయి. వాకర్స్ కూడా వెళ్తున్నారు. ఇటే చూస్తున్నటువంటి ఉద్వేగకి లైట్ బ్లూ కలర్ కారు కనిపించగానే కిరణ్మయి గుర్తొచ్చింది. ఈ కలర్ కారులోనే కదా నిన్న అడవిలోంచి నేను ఇంటికొచ్చింది. ఇది బహుశా కిరణ్మయి ఆంటీ వాళ్ళ కారే అయి ఉంటుందా అని మనసులో అనుకుంటూ ఉండగా అలాంటి కార్లే ఇంకా రెండు వెళ్ళడం చూసింది. వాటిని చూడగానే అది కిరణ్మయి ఆంటీ వాళ్ళ కారు కాకపోవచ్చు, ప్రపంచం చాలా పెద్దది, కానీ ఆ ఆంటీ మాత్రం చాలా మంచిది. నేనెవరో తెలియకపోయినా నన్ను తన కారులో డ్రాప్ చేసింది, నెంబర్ కూడా ఇచ్చింది. ఒకసారి మాట్లాడితే బాగుంటుందేమో, మొన్న కంగారులో ఉండి ఆంటీతో సరిగా మాట్లాడలేకపోయాను అని అనుకుంటూ హ్యాండ్ బ్యాగ్లోంచి కిరణ్మయి ఇచ్చిన విజిటింగ్ కార్డ్ బయటికి తీసి మొబైల్లో ఆమె నెంబర్ నొక్కి కాల్ చేసింది. కిరణ్మయి ఒక్కరికి కాల్ లిఫ్ట్ చేసి ఎవరో అంది. నేనాంటీ ఉద్వేగను, మొన్న మీరు నన్ను కారులో డ్రాప్ చేశారు గుర్తుందా అంది. గుర్తుంది ఉద్వేగ, ఆ రోజంతా నిన్ను మర్చిపోలేకపోయాను. ఎలా ఉన్నావు? ఫైన్ ఆంటీ, ఇదిగో ఈ చెట్ల కింద కూర్చుని వచ్చే పోయే వాహనాలను చూస్తున్నాను అంది. చెట్ల క్రిందనా? అదేమిటి, మొన్నేమో అడవిలో అన్నావు, ఇప్పుడేమో చెట్ల కింద ఉన్నానంటున్నావు. నువ్వేదో చాలా తమాషాగా ఉన్నావే, ఒకసారి వీలైతే మా ఇంటికి రారాదు అంది కిరణ్మయి నవ్వి ప్రేమగా. మీ ఇంటికా ఆంటీ? ఎప్పుడు రావాలి అంది ఉద్వేగ. ఇప్పుడే రామ్మా, నా ఆహ్వానం నీకు ఎప్పుడూ ఉంటుంది, నువ్వు ఎక్కడున్నావో చెప్పు, కారు పంపిస్తాను అంది కిరణ్మయి. వద్దులేండి ఆంటీ, నేనే వస్తాను, మీ అడ్రస్ ఈ విజిటింగ్ కార్డులో ఉంది, చూశాను అంది. సరే నీ ఇష్టం ఉద్వేగ, తప్పకుండా రా, ఇక నేనుండనా మరి అంది కిరణ్మయి. అలాగే ఆంటీ ఉండండి అంటూ ఫోన్ పెట్టేసింది ఉద్వేగ. ఇక ఉద్వేగ కిరణ్మయితో మాట్లాడాక మొబైల్ని, విజిటింగ్ కార్డుని హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకుని లేచి రోడ్డు మీదకి వెళ్ళింది. ఆటో కోసం చూస్తూ నిలబడింది. అంతలో ఒక కారు చాలా స్లోగా వచ్చి ఆమె పక్కన ఆగింది. ఆమె ఆ కారు వైపే చూసే లోపలే ఆ కారులోంచి ఒక వ్యక్తి దిగి can I help you Udvega అన్నాడు. అతన్ని చూసి బిత్తరపోయింది ఉద్వేగ. ఆమెకు నోట మాట రాలేదు. బాగున్నావా ఉద్వేగ, ఏంటి ఇక్కడున్నావు అడిగాడు నీరజ్. నీకు అవసరమా అన్నట్టు చూసి పక్కకు తిరిగి నిలబడింది ఉద్వేగ. అతను కూడా తిరిగి ఆమె ముందుకెళ్ళి నిలబడ్డాడు. ఆమె ముఖంలోకి నేరుగా చూస్తూ, నీలో ఏం మార్పు వచ్చినట్లేదు, అలాగే ఉన్నావు. అదే మనిషి, అదే చూపు, అదే నిర్లక్ష్యం అన్నాడు నీరజ్. ఆమె ఇప్పుడు కూడా మాట్లాడలేదు. మాట్లాడు ఉద్వేగ, ఎందుకంత మౌనంగా ఉన్నావు? తెలిసిన వాళ్ళు కనిపిస్తే ఇలాగే ఉంటారా ఎవరైనా అన్నారు. ఎవరు తెలిసిన వాళ్ళు? మీరెవరో కూడా నాకు తెలియదు, ఏం మాట్లాడుతున్నారు అంది. నీకు నేను తెలియదా? నిజంగా తెలియదా? ఒకసారి నా మొహంలో చూసి చెప్పు. నేను నీరజ్ని. నువ్వు అబద్ధాలు చెప్పి పెళ్లి చేసుకున్నావే ఆ నీరజ్ని. గుర్తొచ్చానా? పోన్లే, ఇదైనా గుర్తుందా? మీ ఫ్రెండ్కి ఆపరేషన్ అని చెప్పి డబ్బులు తీసుకున్నావు, అది కూడా గుర్తులేదా అడిగాడు నీ నీరజ్. ఆ గుర్తుంది. అయితే ఏంటి? ఏంటో చెప్పు నీరజ్, ఏంటి నీ ప్రాబ్లం అంది. ఇప్పటికీ కూడా నీలో రియలైజేషన్ లేదు, నన్ను మోసం చేశానన్న పశ్చాత్తాపం కూడా లేదు అన్నాడు. నేను నిన్ను మోసం చేశానా? ఏం మోసం చేశాను నీరజ్? నీ దగ్గర నుంచి ఏమైనా పట్టుకెళ్ళానా? నిన్ను పెళ్లి చేసుకున్నాననే కానీ నీ దగ్గరికి ఎలా వచ్చానో అలాగే వెళ్ళాను. నీ దగ్గర మనస్ఫూర్తిగా ఉండలేకనే వెళ్ళిపోయాను. మనసుతో జీవించాలనే వెళ్ళాను. మనసు లేకుండా నీ దగ్గర నటిస్తేనే కదా నిన్ను మోసం చేసినట్టు. అది కూడా చేయలేదే. నేను చేసిన మోసం ఎలా అవుతుంది? నువ్వు నన్ను అపార్థం చేసుకోవట్లేదు కదా? నిన్ను అర్థం చేసుకున్నాను కాబట్టే ఒక భార్యలా నాతో ఎందుకు ఉండలేకపోయావన్నదే నా బాధ. నీకోసం నేను ఎన్ని చేశాను అదంతా నీ మీద ప్రేమతోనే కదా అన్నాడు. నీకప్పుడే చెప్పాను నీరజ్, ఒక్క నిన్ను తప్ప నీ చుట్టూ ఉండే నీ కారు, నీ హోదా, నీ డబ్బుని ప్రేమించాను అని. కానీ నిన్ను ప్రేమించలేకపోయాను. అందుకే నీ దగ్గర ఉండలేకపోయాను. అలా ఉండి నీకు ద్రోహం చేయలేకపోయాను అంది. నువ్వా? నువ్వు నాకేం ద్రోహం చేయలేదా? నీ వల్ల నేనెంత పరువు పోగొట్టుకున్నాను, బంధువులంతా నన్నెంత చిన్న చూపు చూశారు. నీకు ఇవన్నీ ఎలా తెలుస్తాయి? ఏదో వచ్చి ఏదో వెళ్ళాను అన్నట్టుగా తేలిగ్గా వెళ్ళిపోయావు. అసలు నీకోసమేగా నన్ను ఎంతగానో ప్రేమించిన శ్రీనికను కూడా వదులుకున్నాను. ఇదంతా ముందు నీకు తెలిసేగా నువ్వు నా జీవితంలోకి వచ్చావు. వచ్చా కొంచెమైనా నా గురించి ఆలోచించావా? కనీసం ఇలా వెళ్ళిపోతే నీరజ్ హర్ట్ అవుతాడేమో అని కూడా నువ్వు అనుకోలేదు. నువ్వు బాగుంటే నీకు చాలు, ఎదుటి వాళ్ళు ఏమైపోయినా పర్వాలేదు అన్నాడు. నేను అలా ఎప్పుడు అనుకోను నీరజ్. నేను కంఫర్ట్గా ఉండాలనుకోవటం వాస్తవమే, కానీ మరీ ఎదుటి వాళ్ళకు హాని చేస్తూ మాత్రం ఉండాలనుకోను. నిజానికి మీరు చాలా రిచ్. అలాంటి వాతావరణంలో నేను ఇమడలేకపోయాను. దానికి కారణం మీ అమ్మగారు కావచ్చు, లేదా నేను కావచ్చు. కనీసం ఇప్పుడైనా నువ్వు నన్ను అర్థం చేసుకో అంది. I know ఉద్వేగ, ఏదో నువ్వు ఇప్పుడు కనిపించగానే నీ మీద ఇష్టాన్ని పోగొట్టుకోలేక అలా మాట్లాడుతున్నాను. కానీ నువ్వు నా విషయంలో చేసింది చాలా కరెక్ట్. నువ్వు నా దగ్గర ఇప్పటికీ నా భార్య స్థానంలో ఉండి ఉంటే నా ఇంట్లో అదనంగా ఇంకొక వస్తువు ఉన్నట్టే ఉండేది, కానీ మనిషి ఉన్నట్టు ఉండేది కాదు. నాకు వస్తువులకే ఇంకా తక్కువ, మనిషి కదా కావాలి. నువ్వు ఉండాల్సిన స్థానంలో ఇప్పుడు శ్రీనిక ఉంది. శ్రీనికను పెళ్లి చేసుకున్నాను. నేను ప్రేమించిన నువ్వు నన్ను సరిగా చూసుకోలేదు, కానీ నన్ను ప్రేమించిన శ్రీనిక నన్ను తన ప్రాణంలా చూసుకుంటోంది అన్నాడు.
ఉద్వేగ అతనికి ఇంకేమీ సమాధానం ఇవ్వకుండా పక్కనే వెళ్తున్న ఆటోను ఆపి ఆటో ఎక్కి కిరణ్మయి గారింటికి వెళ్ళిపోయింది. ఇక ఉద్వేగ కోసం ఎదురు చూస్తూ ఇంటి ముందున్న గార్డెన్లో కూర్చునుంది కిరణ్మయి. ఉద్యోగ రా ఉద్వేగ రావటం చూసి, ఇలా రా ఉద్వేగ, ఇక్కడున్నాను నేను అంటూ పిలిచింది. ఉద్వేగ కిరణ్మయి కూర్చునున్న దగ్గరికి వెళ్ళి హాయ్ ఆంటీ అంటూ ఆమెకి ఎదురుగా ఉన్న కుర్చీలో కూర్చుంది. ఏంటి ఉద్వేగ, త్వరగా వస్తానన్నావు, ఇంత లేట్ అయింది అంది కిరణ్మయి. దారిలో తెలిసిన వాళ్ళు కలిశారా ఆంటీ, వాళ్లతో మాట్లాడుతూ ఆలస్యమైంది అంది. అప్పుడేదో బాక్స్ పట్టుకుని అడ్రస్ కోసం తిరిగానన్నావు కదా, అడ్రస్ దొరికిందా అడిగింది కిరణ్మయి. దొరకలేదాంటీ అంది. మరి ఎలా ట్రై చేస్తున్నావా అంది. లేదాంటీ, ఆ బాక్స్ నాకు సంబంధించింది కాదు, అది మా ఫ్రెండ్ వాళ్ళ అత్తగారిది. దానివల్లనే ఇంట్లో చాలా గొడవలు అయ్యాయి. ఒక పిచ్చోడిని తీసుకొచ్చి నాకు పెళ్లి చేయాలనుకున్నారు. ఆ పెళ్లి నాకు ఇష్టం లేకనే బయటకు వచ్చేశాను అంది. ఆమె ఆశ్చర్యపోయి, బాక్స్ ఏమిటి, పెళ్ళి ఏమిటి, బయటికి రావటం ఏమిటి, నాకేం అర్థం కావట్లేదు, కొంచెం క్లారిటీ ఇవ్వు ఉద్వేగ అంది. జరిగింది మొత్తం కిరణ్మయికి చెప్పింది ఉద్వేగ. ఉద్వేగ ఏదీ దాచుకోకుండా చెప్పడం వలనో ఏమో కిరణ్మయికి ఉద్వేగ పట్ల ఒక మంచి అభిప్రాయం ఏర్పడింది. అందుకే ఉద్వేగ, నువ్వు చెప్పింది విన్నాక నాకు క్లారిటీ వచ్చింది. నువ్వేమనుకోనంటే నీకో మాట చెప్పనా? చెప్పండి ఆంటీ. నీ దగ్గర కూడా కొన్ని మిస్టేక్స్ ఉన్నాయి ఉద్వేగ, వాటిని నీ అంతటి నువ్వే సరిదిద్దుకోవాలి అంది. నిజమే ఆంటీ, నా దగ్గర కొన్ని మిస్టేక్స్ ఉన్నాయి, వాటిని ఎలా సరిదిద్దుకోవాలి? నా లైఫ్ జర్నీ మొత్తం అబద్ధాలతోనూ అసంతృప్తితోనే సాగింది. తిరిగి చూసుకుంటే నేను చేసిన అడుగులే నన్ను నేను వేసిన అడుగులే నన్ను భయపెడుతున్నాయి. ఇప్పుడు ఎలా అన్న ప్రశ్న తప్ప నా దగ్గర జవాబులు లేవు అంది. అలా ఎందుకు అనుకుంటావు ఉద్వేగ? నువ్వేమైనా ఇప్పుడు జీవితం చివరిలో ఉన్నావా? బోలెడంత జీవితాన్ని ముందు పెట్టుకుని ఇలాంటి మాటలు మాట్లాడచ్చా? నువ్వు ఇలాగే ఉన్నావనుకో, భవిష్యత్తు నిన్ను ఇంకా భయపెడుతూనే ఉంటుంది. కాస్త ధైర్యం, కాస్త ఆత్మస్థైర్యం, ఓర్పు, నేర్పు చాలా అవసరం నీకు అంది. నేను లవ్లో ఫెయిల్ అయ్యాను, మ్యారేజ్లో ఫెయిల్ అయ్యాను, నాకంటూ ఎవరూ లేరు. ఇలాంటప్పుడు ధైర్యం ఎలా వస్తుందాంటీ? అసలు నా లైఫ్ గోల్ ఏమిటో నాకే అర్థం కావట్లేదు అంది. నాకు తెలిసి నువ్వు గౌరవ్ గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నట్టున్నావు. అతను తప్ప నిన్ను ప్రపంచంలో ఎవరూ ప్రేమించలేదన్నట్టుగా భావిస్తున్నావు. నువ్వు ఇలా భావించడమే నువ్వు చేస్తున్నటువంటి పెద్ద తప్పు. ఇక నీరజ్ విషయంలో అందామా, నువ్వు అతన్ని మనస్ఫూర్తిగా పెళ్లి చేసుకోలేదు, అందుకే ఆ పెళ్లి నీ అంతట నువ్వే వద్దనుకున్నావు. అది నువ్వు ఫెయిల్ అయినట్టు ఎలా అవుతుంది? ఒక్కసారి నీలోకి నువ్వు చూసుకుని ఆలోచించు అంది కిరణ్మయి. ఉద్వేగ ఇంకేం మాట్లాడలేదు. నీకు అసలు అసలైన ప్రేమ ఇంతవరకు ఎక్కడా దొరకలేదు ఉద్వేగ. దాన్ని వెతుక్కుంటూనే ఇవన్నీ చేసుకుంటూ వచ్చావు. అయినా అది నీకు వెతికితే దొరికేది కాదమ్మా. దానంతట అదే నీ దగ్గరికి రావాలి, వస్తుంది, తొందరపడకు. కాస్త ఆలస్యంగానైనా నిన్ను ప్రేమించే వ్యక్తి నీకు దొరుకుతాడు అంటూ ఆశలు కలిగించి ధైర్యం చెప్పింది.
ఉద్వేగ మనస్సంతా ఒక్కసారిగా వెలిగినట్లయింది. Thank you aunty, అలాంటి మాటలు నాకు ఇంతవరకు ఎవ్వరూ చెప్పలేదు తెలుసా? కనీసం మా అమ్మ కూడా. అమ్మ దగ్గర నేను ఇలాంటి మాటలు ఆశించేదాన్ని. నా ఆశకు అమ్మ మాటలు చాలా దూరంగా ఉండేవి. మీరు నాకు కొంతకాలం క్రితం పరిచయం అయి ఉంటే గౌరవ్ అనే పాత్ర నా జీవితంలో ఉండేది కాదు. ఇన్ని తప్పులు చేసేదాన్ని కూడా కాదు అంది. ఓకే ఉద్వేగ, నన్ను మీ అమ్మే అనుకో. ఇక ముందు ఎప్పుడు రావాలన్నా మా ఇంటికి రా. నాకు కూడా నిన్ను చూస్తుంటే ఏదో దగ్గర ఫీలింగ్ కలుగుతోంది. అందుకే నీకు ఇంకొక మాట కూడా చెప్పాలనుకుంటున్నాను. ఏమిటంటే అది? అడిగింది నెమ్మదిగా ఉద్వేగ. మీ ఫ్రెండ్ వాళ్ళ అత్తగారు అనే మాటలకు కూడా నువ్వు బాధపడకు. పరాయి చోటికొచ్చి ఉంటున్నప్పుడు అన్నిటికీ సర్దుకుపోవాల్సి ఉంటుంది అంది. సరే ఆంటీ, మీరు చెప్పినట్టే చేస్తాను. త్వరలోనే మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను అంటూ చాలా ప్రశాంతంగా లేచి ఇంటికి వెళ్ళాలని బయలుదేరింది. ఉద్వేగ ఇంటికి వెళుతున్న దారిలో ఊహించని విధంగా ఒక కారు లారీ గుద్దుకోవటం చూసి భయంతో ఆమె కళ్ళు తిరిగి కింద పడిపోయింది. అప్పుడే మధుమతి గారింటి నుంచి వస్తున్న సంజయ్ ఉద్వేగ పడిపోవటం చూసి సడన్గా కారు ఆపుకుని దిగాడు. ఆమెకి దగ్గరగా వచ్చి మోకాళ్ళ మీద కూర్చుని ఉద్వేగ అంటూ పిలిచాడు. ఆమె స్పృహలో ఉన్నా కూడా లేవలేనట్టుగా సంజయ్ వైపు చూసింది. అతను చనువుగా తన రెండు చేతులతో ఆమెను లేపి నిలబెట్టాడు. ఆమె పూర్తిగా నిలబడలేక అతని గుండెలపై వాలినట్టు నిలబడింది. అతను ఆమెను చాలా జాగ్రత్తగా పట్టుకున్నాడు. అలాగే పట్టుకుని తన కారు వైపు నడిపించుకెళ్లాడు. ఒక చేత్తో ఆమెను పట్టుకుని ఇంకో చేత్తో కారు డోరు తీసి కూర్చో ఉద్వేగ అంటూ ఆమెను కారులో కూర్చోబెట్టాడు. ఆమె వెంటనే వెనక్కి వాలి రిలాక్స్డ్గా కూర్చుంది. బాగా భయపడుతున్నట్టు భయపడినట్టున్నావు అంటూ ఒకసారి ఆమె వైపు చూసి కారు స్టార్ట్ చేశాడు. కారు వెళుతుంటే ఉద్వేగ ఆలోచిస్తూ బయటకు చూడసాగింది. సంజయ్ గుండెలపై వాలిపోయిన క్షణం ఎలాంటిదో కానీ ఆమెకు చాలా భరోసాగా ధైర్యంగా అనిపిస్తోంది. అలాంటి స్పర్శ ఆమెకు పూర్తిగా కొత్త, ఇంతవరకెప్పుడు అనుభవంలోకి రాలేదు. అందుకే ఏమో ఆమె మనసంతా చాలా ఉత్సాహంగా ఉద్వేగభరితంగా ఉంది. ఆమె అలా ఆలోచిస్తూ ఉండగానే కారు వెళ్ళి మధుమతి గారింటి ముందు ఆగింది. ఉద్వేగ కారులోంచి దిగకపోవటంతో అతనే ఆమెను కారులోంచి దింపి భుజాలు పట్టుకుని నెమ్మదిగా నడిపించుకుంటూ లోపలికి తీసుకెళ్లాడు. అది చూసి మధుమతి ముఖం మాడిపోయింది. వెంటనే లోపల ఉన్న అద్భుతను, భర్త కృష్ణారావుని హాల్లోకి రమ్మని పిలిచింది. వాళ్ళొచ్చారు. చూశారుగా, ఇది మనకి చెప్పకుండా బయటికి వెళ్ళి ఇప్పుడు సంజయ్ కారులో వచ్చింది అంటే ఏమిటి దీని అర్థం? మీకేమైనా అర్థమవుతుందా? నేను మీకు ముందే చెప్పాను ఇది ఎప్పుడో ఇలాంటి పని చేస్తుంది అని. ఏదో సంజయ్ మంచివాడు కాబట్టి దానికి ఏదో నాలుగు బుద్ధి మాటలు చెప్పి ఇంటికి తీసుకొచ్చాడు. లేకుంటే ఇది మళ్ళీ తిరిగి ఇంటికి వచ్చేదేనా? రాకుంటే వాళ్ళ వాళ్ళకు మనం ఏం సమాధానం చెప్పేవాళ్ళం? అందుకే ఇలాంటి వాళ్ళని ఇంట్లో పెట్టుకోకూడదు, పెట్టుకున్న వెంటనే పంపించి వేయాలి అంది.
ఆమె మాటలు విన్న సంజయ్, ఆంటీ మీరంతగా ఏం ఆలోచించకండి, ఉద్వేగ కళ్ళు తిరిగి రోడ్డు మీద పడిపోతే నేను తీసుకొచ్చాను అంతే అన్నాడు. కళ్ళు తిరగటమా? కళ్ళెందుకు తిరుగుతాయి సంజయ్? నువ్వు దాన్ని బాగా వెనకేసుకొస్తున్నావు, నాకు తెలుసు. అది నిన్ను బాగా మాయ చేసింది. నువ్వే మాత్రం లొంగినా అది నిన్ను ఎగరేసుకుపోతుంది. ఎందుకైనా మంచిది, నువ్వు జాగ్రత్తగా ఉండు అంది. ఆమె అలా అంటూ ఉంటే అందరూ నిలబడే ఉన్నారు అక్కడ. సంజయ్ ఉద్వేగ వైపు చూశాడు. ఆమె అలాగే నిలబడింది. నువ్వు ఇలా కూర్చో, నీరసంగా ఉన్నావు అంటూ ఆమెను సోఫాలో కూర్చోబెట్టాడు. అతడు చేస్తున్న పని చూసి ఇంకా మండిపడింది మధుమతమ్మ. ఇదంతా ఎందుకు సంజయ్? దాన్ని నువ్వు తీసుకెళ్ళి నీ ఇంట్లో పెట్టుకో, పీడాబోతుంది అంది. సంజయ్కి మధుమతమ్మ మాటలు నచ్చలేదు. ఆమె వైపు కోపంగా చూస్తే బాగుండదని ఒక్క క్షణం తల వంచుకుని, ఏమో ఆంటీ, అలాంటి టైమే వస్తే తీసుకెళ్తానేమో, మీరు ఈ విషయంలో ఇంకేం గొడవ చేయకండి, అసలే ఉద్వేగ చాలా భయపడుంది అన్నాడు. వెంటనే అద్భుత వైపు చూసి, తనేదో డిప్రెషన్లో ఉన్నట్టుంది అద్భుత, నేనెంత కదిలించినా మాట్లాడటం లేదు, కొంచెం జాగ్రత్తగా చూసుకోండి, ఏమైనా అవసరం అయితే నాకు కాల్ చేయండి అంటూ అతను అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. మధుమతమ్మ నివ్వెరపోయి భర్త వైపు చూసి, వింటున్నారా సంజయ్ మాటలు, ఎంత మారిపోయాడు, నాతో ఎంత బాగుండేవాడు, ఇప్పుడు దానివైపే మాట్లాడుతున్నాడు. అసలు ఇదే అతన్ని మాయ చేసుంటుంది. అతని మనసులో దీని మీద ఏ ఆలోచన లేనిది అంత జాగ్రత్తగా చూస్తాడా? రేపొద్దున వీళ్ళిద్దరూ ఒక్కటైనా మనం ఆశ్చర్యపోనవసరం లేదు. ముందు నా మాట విని దీన్ని మన ఇంట్లోంచి పంపించేయండి అంది మధుమతమ్మ. అద్భుత కల్పించుకుని, మీరు కొంచెం ఆగండి అత్తయ్య, నేను మాట్లాడతాను అంది. ఏం మాట్లాడతావు నువ్వు? నేను మాట్లాడుతున్నాను కదా, అత్తగారి నన్న గౌరవం కూడా లేకుండా నేను మాట్లాడతాను మీరు ఆగండి అంటూ మధ్యలోకి వస్తావా? ఈ ఇంట్లో పెద్దదానివి నువ్వా నేనా? మీరే అత్తయ్య, కానీ ఉద్వేగకి ఆరోగ్యం బాగున్నట్లేదు, ఇప్పటికిప్పుడు పంపించేస్తే అది ఎక్కడ ఉంటుంది అంది. అదేమిటి దాన్ని అలా వెనకేసుకొస్తున్నావు? దానికి ఊరు లేదా, ఇల్లు లేవా, ఇంట్లో వాళ్ళు లేరా? దాని బాగోగులేవో వాళ్ళ ఇంట్లో వాళ్లే చూసుకుంటారు, ఇక మన వల్ల కాదు, పంపించేద్దాం అంది మధుమతి. ఇంకో మూడు రోజులు ఆగండి అత్తయ్య, దానికి ఆరోగ్యం బాగయ్యాక నేనే పంపించి వేస్తాను అంది. ఎంత చెప్పినా నువ్వు నా మాట వింటలేదు కదూ, నీకేమైనా పిచ్చా, మళ్ళీ మూడు రోజులు ఆగమంటున్నావు అంది. అద్భుతం మాట్లాడకుండా బాధగా చూసింది ఉద్వేగ వైపు. ఉద్వేగ వెంటనే లేచి కృష్ణారావు కృష్ణారావు దగ్గరికి వెళ్ళి, అంకుల్ నేను మా ఊరు వెళ్తాను, నన్ను పంపించేయండి అంది. ఆయన హాల్లో ఉన్న అందరి వైపు చూసి, అలాగే పంపించి వేస్తాను ఉద్వేగ, మీదే ఊరు అని అడిగారు. మాది సిద్దిపేట అంకుల్ అంది. సిద్దిపేట? ఆశ్చర్యపోయాడు కృష్ణారావు. అవును అంకుల్, మాది సిద్దిపేట అంది. సిద్దిపేటలో మీది ఏ ఊరు, ఏ ఏరియా, మీ పేరెంట్స్ ఎవరు అసలు అన్నాడు కుతూహలంగా. మాది పలానా ఏరియా అంకుల్, నాకు ఫాదర్ లేడు, నేను మా మామయ్య వాళ్ళ ఇంట్లో పెరిగాను. మా అమ్మమ్మ సూర్యదేవమ్మ, మా అమ్మ పేరు భైరవి.
అంటూ చాలా వివరంగా చెప్పింది. అది వినగానే ఉలిక్కిపడ్డాడు కృష్ణారావు. నువ్వు చెప్పేది నిజమేనా అమ్మా అన్నాడు. అప్పటికప్పుడే అతని గొంతు నీరసంగా మారిపోవటం హాల్లో ఉన్న వాళ్ళందరూ గమనించారు. వాళ్ళు అలాగే ఆయన వైపు చూస్తున్నారు. వాళ్ళు అలా చూస్తూ ఉండగానే ఆయన నిశ్శబ్దంగా తన గదిలోకి వెళ్ళి తలుపు పెట్టుకున్నాడు. మధుమతికి భర్త ప్రవర్తన అర్థం కాలేదు. తలుపును బలంగా నెట్టుకుంటూ లోపలికెళ్ళి భర్తనే చూస్తూ, ఏమిటి మాట్లాడకుండా లోపలికి వచ్చారు? అయిపోయిందా మీరు మాట్లాడటం? అడ్రస్ చెప్పిందిగా, వెళ్ళి బస్సు ఎక్కించుకురండి. వచ్చి పడుకోవటం కాదు, ఇలాంటి గాలి వాళ్ళని తొందరగా వదిలించుకోవటం మన బాధ్యత. బస్ ఎక్కించిరండి అంది. కృష్ణారావు సీరియస్గా చూసి, ఉద్వేగను వదిలించుకోవటం నా బాధ్యత కాదు మధు, తనని ఇక ముందు నేనే బాధ్యతగా చూసుకోవాలి అన్నాడు. ఏమిటి తేడాగా మాట్లాడుతున్నారు మీరు? దాన్ని బాధ్యతగా చూసుకోవటం ఏమిటి అంది. ఏంటి అంటే అది నా కూతురు, నా కన్న కూతురు, భైరవి నా భార్య, అందుకే నేను దాన్ని బాధ్యతగా చూసుకోవాలంటున్నాను అన్నాడు చాలా స్పష్టంగా. ఉద్వేగ మీ కూతురా? ఏమిటండి ఏం మాట్లాడుతున్నారు? అది మీ కూతురు ఎలా అవుతుంది అంది మధుమతి మండిపడుతూ. అది నా కూతురే మధు. వాళ్ళ అమ్మకి నాకు గొడవలు వచ్చి విడిపోయినప్పుడు అది చిన్నపిల్ల. దానికోసం నీ సిద్దిపేట వెళ్ళి నా బిడ్డను నాకిమ్మని బతిమాలిన రోజులున్నాయి. ఎంత బతిమాలినా వాళ్ళు ఇవ్వలేదు. ఈరోజు అదే నా దగ్గరికి వచ్చింది. ఇక దాన్ని నేను ఎటూ పంపను. నేనే దానికో మంచి దారి చూపిస్తాను. అది నా కనీస బాధ్యత అన్నాడు కృష్ణారావు చాలా గంభీరంగా. మధుమతమ్మ పెద్దగా నవ్వి, ఎంత ప్రేమ పుట్టుకొచ్చిందండి మీకు దాని మీద. అయితే ఒకసారి నా మాట కూడా వినండి. అది మీ దగ్గరే ఉంటే నేను ఈ ఇంట్లో ఉండను అంది. మరి ఆ తర్వాత ఆ ఇంట్లో ఏం జరిగిందో మనం రేపటి భాగంలో విందాం. Thank you, thank you very much.